హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad Properties. మీకు ఇప్పుడు వచ్చేసి Open plot చూపిస్తున్నాను. వెస్ట్ ఫేస్ రెండు వందల గజాలు అండి ఇది. Full LRS plot. చూసుకున్నట్టయితే మన ఉప్పల్ మెట్రోకి ఈ లొకేషన్ నుంచి కేవలం జస్ట్ మనకు సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఆరు కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది ఉప్పల్ మెట్రో నుంచి ఈ ప్లాట్ వరకు. చుట్టూ చూసుకున్నట్టయితే ఫ్యామిలీస్ ఉంటున్నారు. మనకి ఇది వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్. ఇది ఫ్రంట్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్. చుట్టూ చూసుకుంటే ఫ్యామిలీస్ ఉంటున్నారు. మెయిన్ రోడ్కి మనకు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు చూసుకున్నట్టయితే ఇక్కడ బేస్మెంట్ ఉంది కదా, అక్కడ నుంచి గోడ, ఈ గోడ ఇల్లు ఉంది కదా జీ ప్లస్ వన్, దీని పక్క నుంచి స్టార్ట్ అవుతుంది. Two hundred square yards clear title. మనకు చుట్టుపక్కల చెరువులు, కుంటలు, కాలువలు అలాంటివి అయితే ఏమీ లేవు. మనకు ఫార్టీ సిక్స్ థౌసండ్ నలభై ఆరు వేలు చెప్తున్నాడు. ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది. మనకు ప్లాట్ మీద కూడా లోన్ వచ్చేస్తుంది. ప్రజెంట్ తీసుకొని కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. Thirty six fifteen to size వస్తుంది మనకు రెండు వందల గజాలు. హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్. ఈ లొకేషన్ నుంచి వరంగల్ హైవేకి జస్ట్ మనకు one point five K M distance. మన C P R road Sage International School వరకు వెళ్ళిపోతాము. ఆర్ వినాయకుని టెంపుల్ ఉంటుంది కదా, ఆ సేజ్ ఇంటర్నేషనల్ పక్క రోడ్ నుంచి కూడా రావచ్చు. ఈ peerzadiguda కమాన్ లోపల నుంచి కూడా రావచ్చు. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఈ ఇల్లు చూడండి, ఈ ఇల్లు గోడ ఇల్లు గోడ వరకు ఉందండి బ్యాక్ సైడ్. ఇక్కడ నుంచి ఇక్కడ ఈ బేస్మెంట్ గోడ నుంచి మనకి చూసుకున్నట్టయితే ఇల్లు ఇక్కడ ఉంది కదా, అద్దె ఉంది కదా, మన కరెక్ట్ ఇల్లు బ్యాక్ సైడ్ ఇక్కడ వరకు అన్నమాట. Two hundred square yards west face. మనకి ఇక్కడ ప్రజెంట్ అయితే తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ స్కూల్స్ కానీ, కాలేజ్ కానీ, మనకు ఆన్లైన్ సర్వీసెస్ కానీ, స్విగ్గీ, జొమాటో మనకు అన్ని అందుబాటులో ఉన్నాయి. ఉప్పల్ మెట్రోకు కేవలం ఆరు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. క్లియర్ టైటిల్, మనకు ప్లాట్ మీద కూడా లోన్ వస్తుంది. చుట్టుపక్కల చెప్పాను కదా, మనకు వాకబుల్ డిస్టెన్స్ అంటే హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ కూడా వాకబుల్ డిస్టెన్స్. మేడిపల్లి కేవలం వచ్చేసి మనకు వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మేడిపల్లి రెండు వందల గజాలు ఉందండి, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ప్రజెంట్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. బెస్ట్ రేపటి నాడు కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా తీసి అయితే పెట్టుకోవచ్చు. Two hundred square yards full L R S west face. Front వచ్చేసి కూడా మనకు నలభై ఫీట్ల రోడ్ ఉందండి. ఫ్రంట్ వచ్చేసి నలభై ఫీట్ల రోడ్ ఉంది. peerzadiguda కమాన్ నుంచి మనకి ఈ లొకేషన్ ఈ ప్లాట్ వరకు త్రీ త్రీ పాయింట్ ఫైవ్ వస్తుంది. మనకి ఇక్కడైతే మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజ్ కనెక్షన్ ఉంది. జస్ట్ మనకు సీసీ రోడ్ అయితే రాలేదు, సీసీ రోడ్ వస్తుంది. మనకు టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఉంది. ఈ ప్లాట్ విజిట్ చేయాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి, నేను చూపిస్తాను. మీకు ఎక్కడ ఈ లొకేషన్లో కావాలనేది కామెంట్ అయితే పెట్టండి, ఆ లొకేషన్లో వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.